ఇక రేషన్ కార్డు ఉన్నవారికి బిగ్ అలర్ట్. ఇక మార్చి 31 లోపే అవకాశం, ఇక మిస్ అయితే కార్డులే గల్లంతు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక రేషన్ కార్డుదారులకు కేంద్ర ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే ఇచ్చింది. మార్చి 31, 2025 నాటికి ఇచ్చిన ఆదేశాలను పాటించకపోతే సబ్సిడీపై అందించే ఆహార ధాన్యాల సౌకర్యం కోల్పోతారు. 7.55 లక్షల మంది ఇంకా ఈ ప్రక్రియ పూర్తి చేయలేదు. మరి వీరిలో మీరు కూడా ఉన్నారో లేదో చెక్ చేసుకోండి. ఇక రేషన్ కార్డు ఉన్నవారికి కేంద్రం కీలక అప్డేట్ అయితే ఇచ్చింది. ఇక రేషన్ కార్డుదారులు మార్చి 31, 2025 నాటికి EKYC ప్రక్రియను తప్పనిసరిగా చేయించుకోవాలని ఆదేశించింది. లేదంటే ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా సబ్సిడీపై అందించే ఆహార ధాన్యాల సౌకర్యాన్ని కోల్పోతారని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ప్రభుత్వం డేటా ప్రకారం దాదాపు 7.55 లక్షల మంది వ్యక్తులు ఇంకా EKYC ప్రక్రియ పూర్తి చేయాల్సి ఉంది. ప్రభుత్వం నిర్దేశించిన డెడ్లైన్ లోపు EKYC పూర్తి చేయకపోతే ప్రయోజనాలను కోల్పోయే ప్రమాదం కూడా ఉంది. ఇక రేషన్ కార్డు EKYC ఎందుకో తెలుసుకుందాం. ప్రజా పంపిణీ వ్యవస్థలో మోసాలు, నకిలీ కార్డుదారులను తనిఖీ చేయడానికి ప్రభుత్వం ఈకేవైసీని ప్రారంభించింది. EKYC ద్వారా నిజమైన లబ్ధిదారులకు మాత్రమే సబ్సిడీ ఆహారం అందేలా చేస్తుంది. దీంతో అనర్హులు లేదా నకిలీ రేషన్ కార్డుదారులను తొలగిస్తుంది. ఇక ఈకేవైసీని ఎవరు పూర్తి చేయాలో తెలుసుకుందాము. మీ రేషన్ కార్డుకు ఆధార్ కార్డు లింకు చేయని వారు ఖచ్చితంగా EKYC పూర్తి చేయాలి. అలాగే మీరు ఇంకా రేషన్ దుకాణాల్లో లేదా ఆన్లైన్లో బయోమెట్రిక్ వెరిఫికేషన్ పూర్తి చేయని వారు త్వరగా పూర్తి చేయించుకోవాలి. ప్రభుత్వం డేటాబేస్తో పాటు సమాచారం అసంపూర్ణంగా ఉన్నవారు ఇమీడియట్గా EKYC పూర్తి చేసుకోవాలి. ఇక రేషన్ కార్డు EKYC కోసం అవసరమైన పత్రాలు. EKYC ధృవీకరణకు అవసరమైన డాక్యుమెంటేషన్ ప్రక్రియ చాలా సులభం. రేషన్ కార్డు EKYC Aadhaar ఆధారిత ప్రామాణీకరణ కాబట్టి అవసరమైన ఏకైక document Aadhaar card. Ration card eKYC చేయించుకోవటానికి లబ్ధిదారులు తమ ఆధార్ కార్డు బయోమెట్రిక్లను అందించాలి. ఇంకేం పత్రం కూడా అవసరం లేదు. ఇక మీ ఫోన్ నెంబర్కు వన్ టైం పాస్వర్డ్ అంటే OTP వస్తుంది. ఇక పోర్టల్లో మీ OTPని ఎంటర్ చేసి మీ ఆధార్ వెరిఫికేషన్ పూర్తి చేయండి. చివరిగా ఆధార్ వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత మీ EKYC update అవుతుంది. ఇంకా ఆన్లైన్లో EKYC చేయలేని వారు అప్లికేషన్లో పూర్తి చేయవచ్చు, ఆఫ్లైన్లో పూర్తి చేయవచ్చు. అదెలాగో ఒక్కసారి చూద్దాం. ముందుగా మీ సమీపంలోనే పేరు ప్రైజ్ షాపు, EPS లేదా రేషన్ షాపులకు వెళ్ళండి. అక్కడ EPOS ఉపయోగించి EKYC ప్రక్రియను ప్రారంభించమని రేషన్ డీలర్లను అడగండి. ఇక EPOS ఉపయోగించి మీ బయోమెట్రిక్లను అంటే వేలిముద్ర, ఐరిస్ను అందించండి. బయోమెట్రిక్ వివరాల ధృవీకరణ తర్వాత EKYC ప్రక్రియ పూర్తవుతుంది. ఇక రేషన్ కార్డు ఆన్లైన్లో EKYC status ఎలా తనిఖీ చేయాలో తెలుసుకుందాము. ఇక మెజారిటీ రాష్ట్ర ప్రభుత్వాలు రేషన్ కార్డులు EKYC స్థితిని ఆన్లైన్లో తనిఖీ చేయడానికి వీలు కల్పిస్తాయి. అయినప్పటికీ రాష్ట్ర వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో ఈ సౌకర్యం అందించబడకపోతే మీరు సమీపంలోనే రేషన్ షాపు దుకాణాన్ని సందర్శించి మీ స్టేటస్ను తనిఖీ చేసుకోవచ్చు. అదే ఆన్లైన్లో ఎలా చెక్ చేసుకోవాలో ఒకసారి చూద్దాం.
ముందుగా రాష్ట్ర ప్రభుత్వ అధికారిక ప్రజా పంపిణీ వ్యవస్థ పీడిఎస్ వెబ్సైట్ను ఓపెన్ చేయండి. రేషన్ కార్డు EKYC స్టేటస్పై క్లిక్ చేయండి. తర్వాత అవసరమైన ఫీల్డ్లో మీ ఆధార్ నెంబరు లేదా కార్డు నెంబరు, రేషన్ కార్డు నెంబర్ను నమోదు చేయండి. ఇప్పుడు మీకు స్టేటస్ను తనిఖీ చేయండి అని కనిపించే బటన్పై క్లిక్ చేయండి. ఇక్కడ స్క్రీన్పై EKYC స్టేటస్ను చూపిస్తుంది. దీంతో మీ ప్రాసెస్ పూర్తయిందో లేదో ధృవీకరించుకోవచ్చు. ఇక రేషన్ కార్డును ఉపయోగించటం, కొనసాగించటం ద్వారా ప్రభుత్వ ప్రయోజనాలను మళ్ళీ పొందటానికి ఇచ్చిన డెడ్లైన్కి ముందే రేషన్ కార్డు ఈకేవైసీని నిర్వహించాల్సిన అవసరమైతే ఉంది. ఇక ఆన్లైన్ పద్ధతి మరింత సౌకర్యవంతంగా ఉండటంతో పాటు సమయం ఆదా చేస్తుంది. రాష్ట్రంలోని పీడిఎస్ సైట్ ఆన్లైన్ సదుపాయానికి మద్దతు ఇవ్వకపోతే లబ్ధిదారులు సమీపంలోనే సరసమైన ధరల దుకాణానికి వెళ్ళి రేషన్ కార్డు EKYC ప్రక్రియను సులభంగా పూర్తి చేయవచ్చు.